Hi friends, welcome to our channel Telugu Muchata.
ఈ మధ్య కాలంలో బుల్లితెర నటులు ఓ ఇంటి వారు అవుతున్నారు. తాజాగా లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్ నటి పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ సీరియల్లో pathibachandrugowda తన నటనతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ బ్యూటీ పెళ్లిపీటలెక్కారు. చంద్రశేఖర్ అనే యువకుడితో ఏడడుగులు వేశారు. వీరి కుటుంబ సభ్యులు, అత్యంత దగ్గర బంధువులు ఈ పెళ్లికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అందంగా ముస్తాబై మండపంలోకి వెళ్తున్న వీడియోను నటి ప్రతిభ సోషల్ మీడియాలో షేర్ చేయగా అది కాస్త వైరల్ అయింది. ఇది చూసిన ఫ్యాన్స్ ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కాగా నటి ప్రతిభ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్లో నెగిటివ్ పాత్రలో నటించి మెప్పిస్తున్నారు. అలాగే కన్నడలోనూ పలు సీరియల్లో నటించి మెప్పించారు. ప్రస్తుతం ప్రతిభ పెళ్లి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.